ట్రైన్స్లో ప్రయాణం చేస్తుంటారా?
యాహ్! యాహ్!
ఓకే, కొన్నిసార్లు హడావిడిలో మనం తత్కాల్ కూడా చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంటుంది.
అవునవును.
ఒకవేళ మీరు తత్కాల్ టికెట్ రిజర్వేషన్ చేయించుకున్నారు, ఏదో కారణం వల్ల మీ టికెట్ క్యాన్సిల్ చేసుకున్నారు, మీకు మనీ రిఫండ్ వస్తుందా రాదా?
హ్మ్. రాదు.
రాదా? Very good. ఒకవేళ ఏ సిచ్యువేషన్స్లో రిఫండ్ రావచ్చు?
ఆహ్, మేబీ ఫోర్ అవర్స్ ముందు క్యాన్సిల్ చేస్తే, అంటే రిఫండ్ అంటే ట్వెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తది.
ఆ, ఒకవేళ మీరు తత్కాల్ టికెట్ మీ దగ్గర ఉంది, మీకు అది రిఫండ్ రావాలి, కానీ మీ సైడ్ నుంచి మీరు క్యాన్సిల్ చేయలేదు.
ఆ! ఆ! హ్మ్. ఓకే. అటు సైడ్ నుంచి క్యాన్సిల్ ఏమన్నా ఆ!
అటు స్- ఏం జరిగితే రిఫండ్ రావచ్చు? ఏం జరిగితే రిఫండ్ రావచ్చు?
అటు సైడ్ నుంచి ట్రైన్ ఏమన్నా క్యాన్సిల్ అయితే రిఫండ్ రావచ్చు.
వెరీ గుడ్, ట్రైన్ క్యాన్సిల్ అయితే రిఫండ్ రావచ్చు.
హ్మ్.
ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, ఏంటది గెస్ చేయగలరా?
ఆహ్, లేట్ అయితే train
కరెక్ట్. ఎన్ని అవర్స్ లేట్ అయితే?
like three hours.
Very good, three hours కన్నా లేట్ అయితే కనుక మీరు రిఫండ్కి క్లెయిమ్ చేసుకోవచ్చు.
హ్మ్.
మీ దగ్గర నార్మల్ టికెట్ ఉంది, దాన్ని మీరు క్యాన్సిల్ చేసుకున్నారు అనుకుందాం, జస్ట్ ఫోర్ అవర్స్ ముందు ట్రైన్ డిపార్చర్కి, అంటే స్టార్ట్ అవ్వక ముందు నాలుగు గంటల ముందు క్యాన్సిల్ చేసుకుంటే మీకు పూర్తి అమౌంట్ రిఫండ్ అవుతుందా, ఏదైనా తగ్గుతుందా?
హ్మ్. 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 లేదు. ఒక ట్వెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గుతది.
Very good, good job, good job, good job.
Thank you.
<laughs>